జయహో తెలుగు. అమ్మ భాష అనుబంధం ఏర్పడేదెప్పుడు? ఉమ్మనీట బిడ్డ ఉన్ననాడే. శిశువునకు శ్వాస, భాష అమ్మ నుంచి సక్రమిస్తుంది. అలికిడికి ఉలికికి పడే చేపపిల్ల వెన్ను నిమురుతూ నది పాడే నిశ్శబ్ద గీతం లాంటిది. పసిబిడ్డ లాలిస్తూ ఆమె నన్ను కన్న తండ్రి, నీ పాలిట దైవం అంటూ నిమురుతుంది. కన్న కొడుకును కన్న తండ్రి అని పిలవటం మమకారం, నుడికారం. కన్న అన్న పిలుపునకు భాష జోడిస్తారు. చందమామ రావే జాబిల్లి రావే పాట ఎన్నో తరాలుగా ఆలపిస్తుంది. తెలుగు భాషకు అమ్మలు అక్షర సాక్ష్యం. శిశువులు ఆ చెరకు తీపిదనాన్ని జుర్రుకుంటూ తరతరాల రసప్రవాహం ఎన్నిసార్లు గుటక వేసినా తీరని దాహం. వికం సాధున నభం జుతి. రుచికరమైన దానిని ఒక్కటే తింటాడు. తినరానిది వేదం. తీపిదనాన్ని జనానికి పంచుతూ పెంచుతూ వచ్చారు కవులు. తెలుగు తరాల తేట మాటలు, తేనె పాటలు, మధుర గీతాలు అమ్మ భాషలో కమ్మదనాన్ని విరివిగా చూపిస్తూ వచ్చాయి. సంగీతమే పాడుతున్నట్లు భాష నర్పించు వినిపించు భాష తెలుగు. తెలుగు భాష సంగీతం ఏయని వాక్యములతో పొందుపరిచారు. కలాన్ని ఆకుపచ్చని సిరాతో అద్ది రాస్తే గరిక పరికలైన పాఠకులు హృదయం హరితవనం చేశారు. నల్ల సిరాతో ముంచి రాస్తే నీలి కలువలు గుండెల్ని బరువెక్కించాయి. ఎర్ర సిరాతో ఇష్టపడే కరాలు మంకెన పూలు పూశాయి. రుద్రకాళిక నయనాల జాలికై, కలకత్తా కాళికై నాలుకై అగ్నిపూలు కళ్ళను ఎక్కిరించాయి. విచ్ఛిన్న సుగంధాదులను ఆస్వాదించాయి. ఎంత చక్కని ఆ రోజులు తెలుగు పాట, ఎంత పరిమళము ఈ తోట పూలు అంటూ మురిసిపోతూ వచ్చాయి. అక్షర సత్తా ఎలాంటిదో నిఘంటువులు చెప్పలేవు. వెన్నెల వేళ పడవ ప్రయాణం చేస్తూ సుందర తెలుగును ఆస్వాదిద్దాం. అమ్మ భాష మనకు బలం, లోకాన్ని గెలవలేము అన్న భరోసా. తల్లి భాషలో వేరుపడిన పేగుబంధం. ఎన్నో తరాల కిందట తీరని పోయిన తెలుగు వారసులు. తెలుగు భాష మా జీవనాడి, అది పేగు ముడి. భాషలో మాది భావోద్వేగం పయనం. తరతరాలు వెలుగును పంచుతూ ఉంటామని శబదం నిజానికి ఆ శబదం జైత్రయాత్ర కొనసాగిస్తూ రథసారథిగా జయహో తెలుగు. తెలుగు భాష మన మాతృ.